కనిగిరిలో ఉన్న ఎస్సీ టూ హాస్టల్ను కనిగిరిలోనే కొనసాగించాలని దళిత ప్రజా సంఘాలు శనివారం ఒంగోలు బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అధికారులు ఎస్సీ టూ హాస్టల్ను ఇక్కడి నుండి వెలిగండ్ల మండలం పందువ నాగులవరానికి తరలించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం అందుతున్నందున ఆ ప్రయత్నాన్ని విరమించుకుని ఎస్సీ టూ హాస్టల్ను కనిగిరిలోనే యథావిధిగా కొనసాగించాలని, ప్రస్తుతం లాగిన్ ఆపి ఉన్నందున దాన్ని ప్రారంభించి అప్లికేషన్లు ఆన్లైన్ చేయాలని కోరారు. దళితులు విద్యాపరంగా అభివృద్ధి చెందకుండా ఉండేందుకు ఇటువంటి ప్రయత్నాలు సరికాదని పాలకులు దళితుల అభివృద్ధికి పాటుపడాలని కోరారు. ప్రభుత్వం నిర్ణయం వెనక్కి తీసుకోకపోతే భవిష్యత్ కార్యాచరణ ద్వారా ఉద్యమం ఉధృతి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాచపూడి మాణిక్యరావు, మున్సిపల్ వైస్ చైర్మన్ చదలవాడ బాలగురవయ్య, అంబేద్కర్ ధర్మ పోరాట సమితి రాష్ట్ర నాయకులు కటికల వెంకటరత్నం, నియోజకవర్గ ఎస్సీసీఎల్ నాయకులు శివకాశియ, చీమల దిన్న వెంగయ్య, మాజీ బీటీఏ రాష్ట్ర నాయకులు, ఏపీటీఎఫ్ రాష్ట్ర నాయకులు ఎడ్వర్డ్ సాల్మన్, కె శాంతరాజు, రాచపూడి స్వర్ణబాబు, పందింటి మోహన్, కాకర్ల వెంకటేశ్వర్లు, తాతపూడి సురేష్ బాబు, సర్పంచ్ దేపూరి వెంకటేశ్వర్లు, దమ్ము కేశవులు, దమ్ము వెంకటయ్య సర్పంచ్, కటికల అగస్టిన్, చెరుకూరి కాశీ, ఆవులమంద వెంకటేశ్వర్లు, కొటికల బాదుర్గా బాదుర్ల, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు పుట్టా సుబ్బారావు, మండల ఏఐఎస్ఎఫ్ అధ్యక్షులు ఇఫ్రాజ్, కృష్ణార్జున తదితరులు పాల్గొన్నారు.
కేటాయించిన వర్కర్స్ ఎస్సీ హాస్టల్కు ఆన్లైన్ ఆన్లైన్ ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి, లాగిన్ ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి, లాగిన్ ఓపెన్ చేయాలి. ఎస్సీ టూ హాస్టల్ను కాలేజ్ హాస్టల్గా మార్చడాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎస్సీ టూ హాస్టల్ను కాలేజ్ హాస్టల్గా మార్చడాన్ని వ్యతిరేకిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఎస్సీ టూ హాస్టల్ను కాలేజ్ హాస్టల్గా మార్చడానికి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రారంభించాలి, ప్రారంభించాలి దరఖాస్తులు వెంటనే ప్రారంభించాలి, ప్రారంభించాలి. ఎస్సీ టూ హాస్టల్కు దరఖాస్తులు వెంటనే ప్రారంభించాలి, ప్రారంభించాలి. ఎస్సీ టూ హాస్టల్కు దరఖాస్తులు వెంటనే ప్రారంభించాలి, ప్రారంభించాలి. ఎస్సీ హాస్టల్కు దరఖాస్తులు వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగించాలి, కొనసాగించాలి. ఎస్సీ టూ హాస్టల్ కనిగిరిలో కొనసాగించాలి, కొనసాగించాలి. ఎస్సీ టూ హాస్టల్ కనిగిరిలో. సోదర సోదరులారా, కనిగిరిలో ఎస్సీ టూ హాస్టల్ ఎంతో కాలంగా ఎంతో మంది దళిత విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఆశ్రయం కల్పించినటువంటి ఎస్సీ టూ హాస్టల్ను కనిగిరిలో ఈరోజు లేకుండా చేయడానికి పాలకులు కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకనగా ఈ హాస్టల్ కానీ కనిగిరి ప్రాంతం, ఇది డివిజనల్ హెడ్ క్వార్టర్. కనిగిరి ప్రాంతంలో ఎస్సీలు ఎంతో మంది ఎక్కడెక్కడ సుదూర భాగాల నుంచి కనిగిరి నియోజకవర్గం ఆరు మండలాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటా ఉంటారు. గత కొంత గత కొన్ని ఏళ్ళుగా ఈ హాస్టల్ని మరుగుపడిపోయింది.
దాన్ని పునర్నిర్మించడానికి ఈరోజు దానికి రంగులేసి అన్ని విధాలు చేశారు. కాబట్టి దాన్ని ఇక్కడి నుంచి తరలించడం మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. కనుక ఈ హాస్టల్ని ఇక్కడే కొనసాగించాలి. అదేవిధంగా ఈ హాస్టల్కి వార్డెన్ని కేటాయించాలి. ఇప్పటి వరకు దాన్ని లాగిన్ పూర్తిగా ఆపేస్తున్నారు. ఆ లాగిన్ని పునర్నిర్మించాలి. ఆ లాగిన్ ద్వారా ఆ ఎస్సీ హాస్టల్కు అప్లికేషన్లు, అడ్మిషన్లు తీసుకోవాలి. తీసుకుంటేనే ఆ హాస్టల్ ఇక్కడ కొనసాగిస్తుంది. మేము గతంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అదే కాకుండా ఏహెచ్డబ్ల్యూ గారికి, అదేవిధంగా కనిగిరి ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ఆర్డీఓ డిడి గారికి కూడా తెలియజేయడం జరిగింది. మేము పలు రూపాల్లో ఇది అర్జీ రూపంగా మేము వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ ఈ రోజు ఎస్సీ హాస్టల్ను తీసేస్తున్నట్లు మాకు సమాచారం అందుతా ఉంది. ఎస్సీ హాస్టల్ మాత్రం ఇక్కడ కొనసాగించాలని మేము దాన్ని పూర్తిగా కోరుకుంటా ఉన్నాం. కనుక అన్ని ప్రజా సంఘాలు, దళిత సంఘాలు ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాయి. కనుక ప్రతి మీరు ఆలోచించి ఇక్కడ ఎస్సీ హాస్టల్ ఉండాలి. ఇది దళిత ప్రజా సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం. కనుక మీరు ఈ యొక్క ఈ యొక్క హాస్టల్ని కొనసాగిస్తారని కోరుకుంటా ఉన్నాం. కనుక ఈ హాస్టల్ తీసేసినట్లయితే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులు ఆ చదువుకి దూరమయ్యేటువంటి పరిస్థితి ఉందని తెలియజేస్తా ఉన్నాం. కనుక మీరు ఈ యొక్క హాస్టల్ని కొనసాగించాలని అధికారులు కూడా మీరు విన్న అధికారులు కూడా తెలియజేసి ఈ యొక్క ఈ యొక్క హాస్టల్ని ఎస్సీ టూ హాస్టల్ని కొనసాగించే విధంగా చూస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాం.
కనిగిరి నియోజకవర్గంలో అత్యధికంగా అత్యధికంగా దళిత బహుజనులు కూడా ఉండటం కూడా చూస్తా ఉన్నాం. అయితే కనిగిరిలో ఎస్సీ హాస్టల్ అనేది కూడా ఒకటే ఉంటున్నది. అంతకు ముందు ఉన్నటువంటి హాస్టల్ని కంచిరూపల్లికి మార్చడం జరిగింది. అయితే అక్కడికి మార్చిన తర్వాత కనిగిరి నియోజకవర్గంలో కూడా హెడ్ క్వార్టర్లో ఒకే హాస్టల్ ఉండటం వల్ల ఈ హాస్టల్లో కనిగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది ఎస్సీ విద్యార్థులు హాస్టల్లో ఉంటూ మరి వాళ్ళు విద్యను అభ్యసించడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఇటీవల కాలంలో చూస్తే ఈ యొక్క హాస్టల్ను తీసి నాగులవారానికి మార్చాలనే ఉద్దేశంతో కొన్ని చర్యలు జరిగినట్టు చూశాం. అయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల అనుగుణంగా మరి అనేకమైనటువంటి మరి ఆ యొక్క శాఖకు సంబంధించినటువంటి అధికారులను కలిసి ఇక్కడ హాస్టల్ తీసేస్తే హెడ్ క్వార్టర్ ఉన్న హాస్టల్ పోతే విద్యార్థులు, ఎస్సీ విద్యార్థులు ఇబ్బంది పడతారని మరి ఉన్నతమైనటువంటి అధికారులకు తెలిపటం వల్ల ఈ హాస్టల్ ఇక్కడే ఉంచుతున్నట్టు వాళ్ళు మరి ప్రకటించడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటికీ క్లాసులు ప్రారంభమై దాదాపు నెల జరుగుతున్నా కానీ ఇక్కడ అడ్మిషన్లు ప్రారంభించకపోవటం, ఆన్లైన్ ఓపెన్ కాకపోవటం కూడా చూస్తూ ఉంటే ఇది ఒక కావాలని కుట్రపూరితమైనటువంటి చర్యలో భాగంగానే కూడా మేము ఆలోచిస్తా ఉన్నాం. అయితే ఇప్పటికి కూడా ఆ యొక్క అడ్మిషన్లు ఓపెన్ కాకపోవటం వల్ల అధికారులు స్పందించి ఆ యొక్క అడ్మిషన్లు ఓపెన్ చేసి పేద విద్యార్థులకు కూడా మరి సహకారం అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దళితులను విద్యకు దూరం చేయొద్దని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దళితుల పట్ల మీరు కూడా సానుభూతి చూపించాలని అధికారులకు విన్నవించుకుంటూ, రాజకీయ నాయకులు కూడా మరి ఈ యొక్క మరి అడ్మిషన్లు ఓపెన్ అయ్యే విధంగా కూడా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఇక్కడ ఉంటే పాలకవర్గం కూడా చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, దళితులను మరి విద్యకు దూరం చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
కొనసాగించాలి, కొనసాగించాలి ఎస్సీ టూ హాస్టల్ కనిగిరిలో కొనసాగించాలి, కనిగిరి కొనసాగించాలి ఎస్సీ టూ హాస్టల్ కొనసాగ కనిగిరిలో.
కొనసాగించాలి, కొనసాగించాలి.
వద్దు వద్దు కాలేజీ హాస్టల్లో ఎస్సీ టూ హాస్టల్లో వద్దు వద్దు ఎస్సీ కాలేజీ హాస్టల్లో ఎస్సీ టూ హాస్టల్లో.
వద్దు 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 వద్దు, దూరం చేయొద్దు, దూరం చేయొద్దు, దూరం చేయొద్దు. అంబేద్కర్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.